రే ఆగ్రా, కొంత చప్పట్లు కొడితే నిద్ర మంకు పోద్ది. బయట వాతావరణం కూల్ అయిపోయింది, చర్చిలో చల్లగా ఉంది, చక్కగా కూర్చున్నారు. కొంత గోడకు ఆనుకున్నారనుకో ఇక వచ్చేసిద్ది. ఆ మంకు పోవటానికి నేను ఈ పాట పాడుతుంది. కరుణ సంపన్నుడా యేసయ్యా, సర్వ సంపదల నిలయమా, శ్రేష్టమైన ఈవియు సంపూర్ణమైన ప్రతివరమును నాకేచుచున్న నా తండ్రివి, ఆరాధించేదను కృతజ్ఞతతో. నాకేచుచున్న నా తండ్రివి, ఆరాధించేదను కృతజ్ఞతతో. కరుణా సంపన్నుడా యేసయ్యా, సర్వ సంపదల నిలయమా, మాట ఇచ్చి నెరవేర్చువాడా, మార్పులేని యాజకుడా, మాట ఇచ్చి నెరవేర్చువాడా, మార్పులేని యాజకుడా, మారని నీ కృప నా ఎడ చూపి మమతతో నింపితివే. పాడదామందరం. పాడి పొగడెదను పరవశించుచు నీ కృపా మహిమకు కీర్తి కలుగుటకై. పాడి పొగడెదను పరవశించుచు నీ కృపా మహిమకు కీర్తి కలుగుటకై. అనుదినము అనుక్షణము నారాధనకు దారము నీవే యేసయ్యా. యేసయ్యానండి, నీవే. పెద్దగానండి, నీవే, నీవే, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే. సమస్త మహిమ దేవునికే కలుగునుగాక.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము శారా వాళ్ళిద్దరూ ఎంతగా ప్రార్థనలో, భక్తిలో, ఆత్మీయతలో, పరిచర్యలో, విశ్వాసులలో వారు ఎలా నిలకడగా నిలబడ్డారో, సంవత్సరాలు గడిచే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ, నెలలు గడిచే కొద్దీ మనలో కూడా ప్రార్థనలో, భక్తిలో, ఆత్మీయతలో మనం కూడా పెరగాల, మనం కూడా ఎదగాల. ఇంకొక సబ్జెక్ట్ నేను మీకు చూపించి నేను ఇక ముగిస్తాను. అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 123 చూడండి. 123 పేజీ, అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 7 నుండి చదవండి.
ఆదివారము మేము రొట్టె విరుచుటకు కూర్చునుటకు
చదవం. పౌలు మర్నాడు వెలనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను.
వారితో
మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపాలు ఉన్నాయి. అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగిస్తుండగా నిద్రాభారం వలన జోగి మూడవ అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను. ఇప్పుడు నా వైపు చూడండి. పౌలు గారు సువార్త పరిచర్య విస్తృతంగా చేస్తూ ఉన్నాడు. ఆదివారం రొట్టె విరుచుటకు, అంటే బల్లారాధన రొట్టె విరుచుటకు మేడ మీద కూర్చున్నారు. అప్పట్లో దేవుని మందిరాలు లేవు కదా, మేడగది, ఒక గుడారం ఇవి ఉండే. రొట్టె విరుచుటకు బల్ల ఆరాధన, వాక్యం, ప్రసంగం మేడ మీద కూర్చున్నారు. అయితే కూర్చుంటే ఆ మేడ ఎన్ని అంతస్తుల మేడ అన్నాను? 3 అంతస్తుల మేడ, చాలా ఎత్తైన మేడ. మేడ మీద కూర్చుని ఈయన రొట్టె విరుస్తున్నాడు, వాక్యం అందిస్తూ ఉన్నాడు. అందరూ మంచి స్థలాల్లోనూ కూర్చున్నారు. అందులో ఒక యవనస్తుడు, వాడు మాట విననోడాడు, మాట వినడు, కుదురుగా కూర్చోడు. వాడు ఎక్కడ కూర్చున్నాడు? కిటికీ దగ్గర కూర్చున్నాడు. అది కానీ ఒక అంతస్తు కూడా కాదు, రెండో అంతస్తు కూడా కాదు, మూడో అంతస్తు కిటికీ దగ్గర కూర్చున్నాడు. ప్రమాదపు అంచులో కూర్చున్నాడు. చెప్పుంటారు అక్కడ కూర్చున్న సంఘబిడ్డలు, ఐతుకు నువ్వు అక్కడ కూర్చోకూడదు, అందరు కూర్చున్న స్థలంలో కూర్చో అని. వాడు వినుండడు. పౌలు గారు కూడా చెప్పుంటారు, ఐతుకు నువ్వు అక్కడ కూర్చోవద్దు, పడిపోయే ప్రమాదం ఉంది, నువ్వు అక్కడ కూర్చోవద్దు, ఇక్కడికి వచ్చి కూర్చో అని చెప్పినప్పుడు వినలేదు ఐతుకు. మొత్తానికి వాక్యం చెప్పిస్తున్నాడు. వాక్యం చెప్తున్న సమయంలో పౌలు చాలాసేపు ప్రసంగించాడు. అప్పటికే కొంత అరగంట గంట కూడా దాటిపోయింది. చాలాసేపు ప్రసంగించినప్పుడు ఏమైందంటే ఐతుక్కి, ప్రియమైన దేవుని బిడ్డలారా, యవనస్తులు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగిస్తుండగా నిద్రాభారం వలన జోగాడు.
చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనలో కూడా వాక్యం వింటూ ఉంటూ ఉండగానే నిద్ర ముంచుకొచ్చింది, నిద్ర ముంచుకొచ్చేసింది. ఆ తర్వాత మనకు తెలియకుండా మనమే ఏమవుతామంటే తులుక్కుని పడతాం. హల్లెలూయా అని అరిసినప్పుడు అప్పుడు మెలకువ వచ్చింది కొంతమందికి. అట్లాగే ఈ ఐతుకు కూడా నిద్ర భారం వల్ల జోగాడు. ఎక్కడి నుంచి జోగి పడ్డాడు? మూడవ అంతస్తు నుండి పడ్డాడు, కిందకు పడిపోయాడు, చచ్చిపోయాడు. తీసుకొని వెళ్ళి బయట పడుకోబెట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందేశాన్ని చెప్పి నేను ముగిస్తాను. వాక్యం వినే చోట కూర్చుంటే ఆ ప్రమాదం జరిగేదా? జరగదు. సరే, వాక్యం ఎవరైతే అందరూ వింటున్నారు, వింటున్న చోట కూర్చుంటే, పోనీ వీళ్ళు చెప్పినప్పుడన్నా వినుంటే, విని వచ్చి కూర్చొని ఉంటే ఆ ప్రమాదం జరిగేది కాదు. సరే, నీకు నిద్ర వస్తుంది, నిద్ర వస్తున్న టైంలోనన్నా కిటికీ దగ్గర నుండి లేచి పక్కకన్నా వచ్చేసి ఉంటే ఆ ప్రమాదం జరిగేది కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులు ఎలా ఉన్నారంటే, ఒకటి కిటికీ దగ్గర కూర్చున్న క్రైస్తవులుగా ఉన్నారు. కిటికీ అంటే గమనించండి, కిటికీ తెరిస్తే లోకం కనపడిద్ది, కిటికీ మూస్తే ఆత్మీయత పరిశుద్ధమైన మందిరం కనపడుతుంది. చూడండి, కిటికీకి ఇక్కడ రెండు ద్వారాలు ఉన్నాయి, ఒకటి లోకము, ఒకటి పరలోకము. అంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, కిటికీ దగ్గర కూర్చున్న కిటికీ క్రైస్తవుడు ఎలాంటివాడు అంటే, ఇటు వాడు లోకాన్ని చూస్తాడు, ఇటు దేవుని చూస్తాడు. అతనికి లోకము కావాలి, ఆత్మీయత కావాలి. మనం కిటికీ క్రైస్తవులుగా కూర్చోకూడదు. అంటే మిమ్మల్ని ఏదో కిటికీల దగ్గర కూర్చున్నారని చెప్పట్లేదు నేను, అర్థం చేసుకుంటూ వాక్యమేనండి. కిటికీ రెండు ద్వారాలు కనపడుతున్నాయి, బయట కనపడుతుంది, లోపల కనపడుతుంది. అంటే రెండు తలంపులు కలిగి, రెండు మార్గాలు కలిగి, రెండు ఉద్దేశాలు కలిగి లోకములోనూ ఉంటూ దేవునిలోనూ ఉంటూ ఉండే క్రైస్తవులు ఎక్కువగా కనబడుతున్నారు. ఈ ఐతుకు అలాంటోడే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిలోకి మనం వచ్చినప్పుడు మనలో లోకం ఎప్పటికి ఉండకూడదు. లోకంలోకి మనం తొంగి చూడకూడదు, లోకానికి మనం లొంగిపోకూడదు. లోకాన్ని విడిచి ప్రార్థనకు ప్రియమైన దేవుని బిడ్డలారా అడ్డుగా ఆటంకంగా ఉన్నదాన్ని మనం వదిలేయాలి. ఈ ఐతుకు ఎలా ఉన్నాడంటే లోకానికి ఇష్టడుగా ఉన్నాడు, దేవునికి ఇష్టడుగా ఉన్నాడు, లోకంలోనూ ఉంటున్నాడు, దేవునిలోనూ ఉంటున్నాడు. అది కిటికీకి గుర్తు. రెండోదిగా మాట వినలే ఇతను, మాట వినని క్రైస్తవుడుగా కనపడుతున్నాడు, చెబితే పట్టించుకొని క్రైస్తవుడుగా కనపడుతున్నాడు. మూడోదిగా నిద్రలోకి వెళ్ళిపోయాడు, నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఈరోజు చాలామంది క్రైస్తవులు కూడా చూడండి, ఇప్పుడు మీకు వచ్చేది శరీర సంబంధమైన నిద్ర, అయితే ఆత్మీయతలో కూడా కొంతమంది నిద్రలో ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయతలో నిద్రలో ఉన్నారు. నిద్ర ఎంత ప్రమాదకరమైంది నా ప్రియ దేవుని బిడ్డలారా. బైబిల్ గ్రంథంలో గమనించండి, యోన ఓడ అంచునున్నాడు, సముద్రం అంతా అల్లకల్లోలంగా మారిపోయింది. అప్పుడు ఓడలో ఉన్న నావికులు, ఓడలో ఉన్న ప్రయాణికులు అందరూ కూడా గందరగోళంగా ఉన్నారు. కానీ యోన ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు.
చూసారా నా ప్రియ దేవుని బిడ్డలారా? అంటే పట్టించుకోవట్లేదు. ప్రమాదం జరిగితే జరగని, నాకెందుకు అనుకుంటున్నాడు. నాకెందుకు అనేది కూడా అదొక రకమైన నిద్ర. మన కళ్ళ ముందు ఒకడు పాడైపోతా ఉంటే నాకెందుకు అనుకోవటం కూడా అది కూడా ఒక రకమైన నిద్ర. మన కళ్ళ ముందు ఆత్మీయతలో లేని వాళ్ళు ఉంటే వాళ్ళ కొరకు భారం కలిగి ప్రార్థించవలసిన నీవు ప్రార్థనాత్మ లేకుండా నిద్రాత్మ కలిగి ఉంటే అది కూడా ప్రమాదమే. నా ప్రియ దేవుని బిడ్డలారా, రాత్రిపూట వచ్చి ఉదయం పూట మనకి మెలకుని వచ్చేది ఇది భౌతిక సంబంధమైన నిద్ర, ఇది శరీరానికి అవసరం. అయితే ఆత్మ సంబంధమైన నిద్రలో చాలా మంది ఈరోజు క్రైస్తవులు అంటున్నారు. నువ్వు ఆత్మీయంగా నిద్రలోకి వెళ్ళకూడదు. శిష్యులు నిద్రపోతూ